కుక్కకు సంబంధించినటువంటి అంశాలు మనం ప్రస్తావిస్తున్నాయి. పెంపుడు జంతువులు ఇది ప్రధానమైంది. సో కొన్ని కుక్కలు కొన్ని అగ్రెసివ్గా ఉంటాయి. ఆహారం తినకపోవడం, లాలాజలం ఎక్కువగా రావడం, నాలుక నుంచి ప్రత్యేకమైనటువంటి భిన్నమైనటువంటి పరిస్థితులు ఉంటే ఇవి క్రూరమైన కుక్కలుగా మనం చెప్పొచ్చు. జంతువులు చురుగ్గా లేకుంటే ఆరోగ్యంగా లేవనేది మనం ఇక్కడ భావించాలి. అంటే ప్రధానంగా పెంపుడు కుక్కలకి రేబీస్ వ్యాక్సిన్ చేయించండి. అది 6 నెలలకి 6 నెలలకి, సంవత్సరం అయితే సంవత్సరం. దానివల్ల గీరిన కరిచిన ఉపయోగం ఉండదు. స్ట్రీట్ డాగ్స్ని తగ్గించడం కోసం కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయమంటున్నాం. కానీ మున్సిపల్, గ్రామ పంచాయతీ వాళ్ళు పట్టుకొని చంపేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. సో మానవులు ఒక్కళ్ళే ఉండాలి, కుక్కలు ఉండొద్దు అనేది కరెక్ట్ కాదు. కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయండి. పెంపుడు కుక్కలు పెంచుకునే వాళ్ళు పెంచుకోనండి. రాబీస్ వ్యాధికి సంబంధించి ఆందోళనకరంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏఆర్బీ ఇంజక్షన్లు దొరుకుతాయి, రాబీస్ నిరోధక వ్యాక్సిన్లు. కుక్కకి యాంటీ ర్యాబీస్ ఇంజక్షన్ చేస్తే అది గీరినా కరిచినా పెద్ద ఇబ్బంది ఉండదు. పెంపుడు కుక్కలకు సంబంధించి, వీధి కుక్కలకు సంబంధించి ఈ సమస్య ఉన్నది. సో అందుకోసం ర్యాబీస్ అనేది కరోనా లాంటి వ్యాధి కాదు. అది ఆ గదిలో ఉన్నా కూడా, అది మనం ఉన్న గదిలో ఉన్నా కూడా అంటుకోదు. దాన్ని తాకినా కానీ, దాన్ని గాలి పీల్చినా కూడా కరోనా వ్యాధిలాగా అంటుకోదు. సో రేబీస్ అనేది పాజిటివ్ జంతువు. కాటు వేస్తే అంటే కరిస్తేనే, కుక్క కరిస్తేనే రాబీస్ వ్యాధికి సంబంధించినటువంటి వస్తాయి. అది వ్యాక్సిన్ వేసుకొని కుక్కలకు మాత్రమే. వ్యాక్సిన్ వేయించుకున్న కుక్కలు అయితే దానివల్ల రాబీస్ వ్యాధి మనుషులకు రాదు. అందుకోసమే కుక్క కరిస్తే ఇంజక్షన్ చేయించుకొని అంటారు. మరి కేవలం కుక్క ఒక్కటి కరిస్తేనే రాబీస్ వస్తుందా అంటే 100కి 99.9% మనుషులకు వచ్చేటువంటి రేబీస్ వ్యాధి కుక్కల నుంచే వస్తుంది. సో రేబీస్ వ్యాధి లక్షణాలు, ర్యాబీస్ వైరస్ ఉండేటువంటి కొన్ని జీవరాశి ఉన్నాయి. అందులో పిల్లి ఉంది, గుర్రం ఉంది, ముంగీస్ ఉంది, నక్క ఉంది, ఇవన్నీ ఉన్నాయి. కానీ నక్కలు మనకు అందుబాటులో ఉండవు. అదేవిధంగా గుర్రాలు కూడా లిమిటెడే. పిల్లి ఉన్నా కూడా మనతోని కలిసి ఆడుకునే దానిలో ముంగీస్ అనేది అది అసలు మానవులతో సహజీవనం లేదు కాబట్టి వాటితోని రాదు. సో ఓవరాల్గా వచ్చేటువంటి 100 కేసులలో 100కి 99.9% కేసులన్నీ కుక్క ద్వారా వచ్చే రేబీస్ కేసులు ఉన్నాయనేది ఇక్కడ నేను తెలియజేస్తున్నాను. సో అందుకోసం అదొకటను, ఒక వ్యక్తికి రేబీస్ వ్యాధి ఉంటే అతని పక్కన ఉన్నటువంటి ఇంకొక వ్యక్తికి అంటుకున్నట్టుగా చరిత్రలో లేదు. భవిష్యత్తులో ఏమైనా అయితే జరిగితే వస్తే చికిత్స చెప్పలేము, కానీ ఇప్పటిదాకా అయితే లేదు. భూమి బుడి దగ్గర నుంచి ఇప్పటిదాకా మెడికల్ సైన్స్ అయితే అదే చెప్తుంది. ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి రేబీస్ వ్యాధి, కరోనా అంటే <coughs> అని దగ్గితే భయపడి పారిపోయేటోళ్ళు కదా. కరోనా ఎవరైనా దగ్గుతున్నారంటే ఆ బజార్కి పోనటువంటి సందర్భాన్ని మనం ప్రత్యక్షంగా చూసాం. సో రేబీస్ వ్యాధి ఏదైతే ఉందో, కాటు వల్ల వచ్చేటువంటి రేబీస్ వ్యాక్సిన్ కదా, రేబీస్కి యాంటీ రేబీస్ వ్యాక్సిన్ వేస్తారు కదా రేబీస్ లేకుండా. సో ఇదే అంటువ్యాధి కాదనేది ఇక్కడ నేను తెలియజేస్తున్నాను. సో వీధి కుక్కలకు సంబంధించి కుటుంబ నియంత్రణ చేయాలి. వాళ్ళు దేశపై పట్టుకుపోయి చంపేస్తా ఉన్నారు. పెంపుడు కుక్కలు కూడా ఇంజక్షన్ చేయించుకోవాలి. కుక్క చాలా విశ్వాసం గల జంతువు కాబట్టి మనిషి ఒక్కడే ఉండాలి భూమి మీద అనేది కాదు, జీవరాశి అందరినీ బతకనివ్వాలి.
సో పాములు, దోమల్ని నివారించాల్సిందే. మిగతా వాటికి సంబంధించి కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. కుక్క మనకి ఎప్పుడూ సెక్యూరిటీగా ఉండేది కాబట్టి అది ఇంటికి కానీ, పొలానికి కానీ, గార్డెన్కి కానీ అది సెక్యూరిటీగా ఉంటుంది. క్రిమినల్స్ని పట్టుకోవటంలో కూడా అది ముందుంటుంది కాబట్టి కుక్కని పెంచుకోవడంలో తప్పేం లేదని తెలియజేస్తూ ఈ ప్రికాషన్స్, రేబీస్ వ్యాక్సిన్స్ పెంపుడు కుక్కలకి చేయించాలనేది, స్ట్రీట్ డాగ్స్ ఏదైతే వీధి కుక్కలకి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయాలనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను.